హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నానండి. kullu manali ట్రిప్ వెళ్ళినప్పుడు ప్రకృతి అందాలు ఎన్ని చూసినా కానీ ఈ ఆలయం దర్శించుకోకుండా ఎవ్వరూ వెనక్కి తిరిగి రాలేరు. ముగురమ్మలు కలిసినటువంటి మినీ వైష్ణోదేవి ఆలయం ఇది. జమ్మూలో ఉన్నటువంటి కాట్రా అనే ఊర్లో వైష్ణోదేవి ఆలయం ఉంటుంది. కానీ ఇక్కడ కూడా అటువంటి ఆలయము ఏర్పాటు చేశారు కాబట్టి దీన్ని మినీ వైష్ణోదేవి ఆలయం అని పిలుస్తున్నారు. కులు బస్టాండ్ నుంచి అయితే రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేము మనాలి వచ్చాం కాబట్టి మనాలి నుండి కులు వెళుతూ బిజిలీ మహాదేవ్ టెంపుల్ని చూసుకొని వస్తూ వస్తూ ఈ ఆలయాన్ని దర్శించుకోబోతున్నాము. మీకు క్రితం వీడియోలో నేను చూపించాను కదా బిజిలీ మహాదేవుని దర్శనము, చాలా బాగుంది ఆ ఆలయం కూడా. ఇప్పుడు ఈ ఆలయం కూడా మీకు చూపిస్తాను రండి. ఈ temple టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఐదు గంటలకి ఓపెన్ చేస్తే సాయంత్రం ఐదు గంటలకు క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ చలి ప్రాంతాలు కదండి, బాగా చలి ఉంటుంది, అందుకని ఆ సమయాల్లో ఎవరు రారు, అందుకని సాయంత్రం ఐదు గంటలకల్లా క్లోజ్ చేసేస్తారు. బియాస్ నదికి ఒడ్డునే ఉంటుంది ఈ ఆలయము. వచ్చేసామండి ఇక్కడికి. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, శ్రీ మహాదేవి తీర్థ్ వైష్ణోమాత మందిర్ కులు అని బోర్డు మీద రాశారు. లోపలికి స్టెప్స్ ఉన్నాయండి. ఇవి నాలుగు అంతస్తుల బిల్డింగ్. మనం ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో ఈ నది ఒడ్డున ఈ ఆలయాన్ని సెయింట్ స్వామి వివేక్ దాస్ మహారాజ్జీ గారు నిర్మించారు. వారి జ్ఞాపకార్థం వారి ప్రతిమలన్నీ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఒక్కొక్క అంతస్తులో ఒక్కొక్క అమ్మవారిని ఏర్పాటు చేశారు. ప్రతి అంతస్తులోనూ ఉప ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ రామ్ పరివారు, రాముడి కుటుంబం మొత్తం ఉన్నది చూడండి. ఇక్కడ పై అంతస్తులోకి వెళ్ళిన తర్వాత ఒక గుహలాగా ఉన్నది. ఆ గుహలో నుంచి లోపలికి వెళితే మనం అక్కడ అమ్మవారిని చూస్తాము. మహాలక్ష్మి అమ్మవారు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు మహాలక్ష్మి. వీళ్ళ అలంకరణ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. నేను కాట్రా వెళ్ళినప్పుడు కూడా వైష్ణవి మాత దర్శనం చేసుకున్నాను కూడా. అక్కడ కూడా అమ్మవారిని ఇలాగే అలంకరించి ఉన్నారు. ప్రతి అంతస్తులోనూ ఇలా వేరే వేరే అమ్మవార్లను కూడా ఉంచారు. ఇది మరో అంతస్తులో కాళికామాత, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి మూడు అంతస్తుల్లో ముగ్గురు ఉంటారనమాట. పైన కూడా ఆలయం చూడండి ఎంత బాగుందో, మొత్తం వుడెన్తో చేశారు. చుట్టూ ఉన్నటువంటి అమ్మవారి ప్రతిరూపాలు కూడా చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో, మొత్తం పాలరాతితో చేసి ఉన్నాయి. కాళికామాత ఆలయంలోనే గ్లాస్ బాక్సుల్లో అమర్చున్నాయి అన్నీ. మేము బిజిలీ మహాదేవ్ temple చూసుకొని వస్తూ వస్తూ ఈ ఆలయానికి వెళ్ళాము. ఐదు గంటలకల్లా క్లోజ్ చేస్తారని హడావుడిగా వచ్చేసాము. అప్పటికే అక్కడ వాతావరణంలో చీకటి పడిపోయింది. ఇంక గబగబా పైకి వచ్చేసాము. ఇదిగోండి ఈ అంతస్తులో మహాసరస్వతి అమ్మవారు ఉన్నారు. ఒక్కసారి అమ్మవారిని చూద్దాం.
కింద వీణతో ఉన్నటువంటి సరస్వతీదేవి అమ్మవారు ఉన్నారు. పైన నిలబడినటువంటి సరస్వతీదేవి అమ్మవారు ఉన్నారు. చూడండి ఎంత బాగున్నాయో విగ్రహాలు అయితే. ఇంకా పైన ఇంకొక అంతస్తు ఉంది. నాలుగో అంతస్తులోకి వెళ్ళినప్పుడు ఇక్కడ శనిదేవుడి ఆలయం ఉంది పైన. ఈ ఆలయం లోపల ఇటు లోపల నుండి వెళితే మనకి స్టాల్ ఒకటి ఏర్పాటు చేశారు. అంటే దేవుడికి సంబంధించిన వస్తువులన్నీ అమ్ముతారు, దేవుడికి సంబంధించిన పుస్తకాలు అవన్నీ అమ్ముతారు అనమాట. అటువంటి స్టాల్స్ ఉన్నాయి. అవన్నీ చూసుకొని చివరికి రాధాకృష్ణులు అనమాట. కిందకి దిగేటప్పుడు ఒక ప్లేస్లో రాధాకృష్ణులు కూడా పెట్టి ఉంచారు. ఇవన్నీ చూసుకొని మేము బయటకు వచ్చేసాము. ఈ ఆలయాన్నే మినీ వైష్ణోమాత ఆలయం అని పిలుస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్లోని వైష్ణోదేవి ఆలయం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ముగ్గురు ఉన్నటువంటి ఒకే ఆలయాన్ని మీకు చూపించాను కదా. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా నొక్కారంటే మొదటిసారిగా నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి కణ్మణి కబుర్లు. వీడియో నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి.